హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. ఈ వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. బాగా జలుబు ఉండడం వల్ల వీడియోస్ అయితే సరిగ్గా అప్లోడ్ చేయలేకపోతున్నానండి. వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను అనమాట. గొంతంతా మారిపోయింది. ఈ రోజు కొంచెం సెట్ అయిందనమాట. దానికోసమని ఈ రోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఈ కార్తీక మాసం తెల్లవారుజాము నిద్ర లేవడం, స్నానాలు అవి చేయడం వల్ల, అది కాక చలికాలం కూడా స్టార్ట్ అయింది కదా, వీటన్నిటి వల్ల కొంచెం హెల్త్ అయితే పాడైందనమాట. దానివల్ల వీడియోస్ అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. కార్తీక పౌర్ణమి రోజు ఎర్లీ మార్నింగ్ 4 o'clock నిద్రలేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని వాకిలి తుడిచి ముగ్గది వేసుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ నిత్య దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఈ రోజు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. ముందు వీడియోలో చెప్పాను కదండి, ముందు రోజు ఎలా క్లీన్ చేసుకున్నాను ఏంటి అన్నది ముందు వీడియోలో షేర్ చేశాను కదా. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫస్ట్ నిత్య దీపారాధన అయితే చేసేసుకున్నానండి. పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకొని తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఇలా పీఠం పెట్టుకోవడానికి ఇలా ఇంట్లో ఒక షాల్ ఉంటే షాల్ అయితే ఇలా పెట్టానండి. మాకు హాల్లో పార్టిషన్ ఉంటుందన్నమాట. దానికి షాల్ అయితే ఇలా కట్టి అక్కడే మండపం లాగా పెట్టుకుందామని అలా చేశాను. కానీ పూజారి గారు వచ్చిన తర్వాత అది తీసేశారనమాట. తర్వాత చెప్తాను ఏం జరిగింది అన్నది. ఇంకా మా వారైతే పొద్దున్నే బయటకు వెళ్ళి వస్తూ వస్తూ పువ్వులు అయితే తీసుకొచ్చారండి. ఆల్రెడీ పూజ పూలు ముందు రోజే తీసుకొచ్చుకున్నాము. అయితే తులసిమాల తీసుకురాలేదన్నమాట. ఇంకా తులసిమాల కూడా తీసుకురమ్మని చెప్పాను. దాంతోపాటు అక్కడ మందార పూలు అమ్ముతున్నారంటండి. నాకు మందార పూలు అంటే చాలా ఇష్టం. ఎందుకో తెలియదు కానీ దేవుడికి మందార పూలు పెట్టినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నాకు రెడ్ కలర్ మందార పూలు అంటే చాలా ఇష్టం అండి. అవి ఎప్పుడైనా కనిపిస్తే ఖచ్చితంగా తీసుకొస్తారనమాట. ఇంకా తులసి మాల, మామూలు మాలలు ఉంటాయి కదా, అవి కూడా వాటితో పాటు మందార పువ్వులు కూడా తీసుకొచ్చారండి. ఇంక ఇందాక మామూలుగా పూజ చేసేసాను ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు తులసి మాల కూడా వేసి తీసుకొచ్చిన మందార పూలు కూడా కొన్ని పూలు దేవుళ్ళకైతే పెట్టానమాట. కొన్ని అయితే వ్రతానికి పక్కకు ఉంచుకున్నానండి. మేము తిరుపతి ఇంట్లో ఫస్ట్ టైం సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నామండి. ఇప్పటి వరకు పెళ్ళై 16 ఇయర్స్ అయింది, కానీ తిరుపతిలో ఎప్పుడు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకోలేదు. పెళ్ళైనప్పుడు అంటే మా పెళ్లి తిరుమలలోనే అయ్యింది. తిరుమలలో నెక్స్ట్ డే కొండ మీద సత్యనారాయణ స్వామి వ్రతం చేశాం, కానీ ఆ తర్వాత ఇంకెప్పుడు చేసుకోలేదండి. ఇక్కడ తిరుపతిలో చేసుకోలేదు, కానీ మా ఖమ్మం ఇంట్లో మాత్రం చాలా సార్లు చేసుకున్నామండి. అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళినప్పుడు కూడా 5-6 సార్లు అక్కడ కూడా వ్రతం అయితే చేయించుకున్నాం అనమాట. ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా వచ్చేటప్పుడు ఖచ్చితంగా అన్నవరంలో ఆగి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని ఇంటికి వస్తామన్నమాట. కాకపోతే తిరుపతిలో ఇక్కడ మేము రెంట్కుంటున్నాం కదండి, ఇక్కడ ఎప్పుడైతే మేము పూజ చేసుకోలేదు. కానీ ఈసారి మాత్రం చేసుకుందామని గట్టిగా అనుకొని ఈ రోజు పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే పెట్టుకున్నాము. 4 సంవత్సరాల క్రితం ఖమ్మంలో సొంత ఇంట్లో గృహప్రవేశం చేసినప్పుడు వ్రతం చేసుకున్నామండి. కరోనా టైంలో చేసుకున్నాము. కరోనా కావడం వల్ల బంధువులు ఎవరిని కూడా గృహప్రవేశానికి పిలవలేదు. మా వరకే సింపుల్ గా పూజ చేయించుకొని గృహప్రవేశం అయితే చేశామన్నమాట.
అప్పుడు చేసుకున్నామండి వ్రతం. మళ్ళీ ఈ 4 ఇయర్స్ నుంచి స్వామి వ్రతం చేసుకుందామంటే అసలు అవకాశం కుదరలేదనమాట. అనుకోకుండా ఈ రోజైతే దేవుడి దయ వల్ల చాలా బాగా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నామండి ఇంట్లో. ఈ రోజు కూడా అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఎవరిని పిలవలేదండి. అది కాక తిరుపతిలో మాకు బంధువులు ఎవరూ లేరు. ఫ్రెండ్స్ అలా ఉన్నారు కానీ ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాం కదా అని ఎవరిని అయితే పిలవలేదనమాట. మా వరకే మేము సింపుల్గా అయితే చేసుకున్నామండి. ఇంక ఇక్కడైతే ప్రసాదాలు రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే చేస్తున్నాను. మా ఇంట్లో సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే రవ్వ కేసరేనండి. ప్రాంతాన్ని బట్టి, ఇంటిని బట్టి ఈ ప్రసాదం మారుతూ ఉంటుంది. మా ఇంట్లో అయితే రవ్వ కేసరిని స్వామివారి ప్రసాదంగా అయితే పెడతామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే రవ్వ కేసరి చేసేసానండి. ఇంకా తర్వాత వెంకటేశ్వర స్వామి నైవేద్యం కోసం పరవన్నం అయితే చేస్తున్నానన్నమాట. ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ పెద్ద ఆయనకైతే నైవేద్యం పెట్టుకుంటామండి. పెద్ద ఆయన అంటున్నానని ఏమనుకోకండి. ఇక్కడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని అందరము పెద్ద ఆయన అనే పిలుస్తామండి. అదే అలవాటు అయిపోయింది నాకు కూడా. ఫస్ట్ స్వామివారికి ఏదైనా చేసిన తర్వాతే ఏ పూజ ఏదైనా చేసుకుంటామన్నమాట. ఇంకా దాంతో పాటు పంచామృతం కూడా కలిపి పెట్టేసుకున్నానండి నేనే. అలాగే మండపారాధనకి కేజీ పావు బియ్యం అయితే ఇలా గిన్నెలో వేసి పెట్టుకున్నాను. అలాగే గణపతి పూజకి 5 గుప్పెళ్ళు బియ్యము అన్ని రెండు విడివిడిగా గిన్నెల్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పూజారి గారు వచ్చిన తర్వాత హడావిడి లేకుండా నాకు తెలిసినవన్నీ అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి. అలాగే వడపప్పు, పానకము ఇవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆయన వచ్చిన తర్వాత పూజ చేయడానికి ఆయన 10 o'clock వస్తానన్నారండి. 9:30 కల్లా ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ రోజు పెళ్లి పట్టు చీర కట్టుకొని వ్రతం చేసుకుందామని అయితే అనిపించిందండి. అందుకని బీరువాలో నుంచి పెళ్లి పట్టు చీర అయితే తీసానన్నమాట. ఇవి మా పెళ్లికి వేసిన దండలండి. కర్పూరం దండలు ఉంటాయి కదా, అవి కూడా నేను భద్రంగా ఈ చీరలో పెట్టి అలాగే ఉంచుకున్నాను. అందులో కర్పూరం అయితే ఏమీ లేదండి, కరిగిపోయింది. కానీ దండలు మాత్రం అలా గుర్తుగా ఉంచుకున్నాను అనమాట. ఈ చీర అసలు నేను ఎక్కువ కట్టుకుందే లేదండి. పెళ్లిలో కట్టుకున్నాను. మళ్ళీ తర్వాత ఒక 7 సంవత్సరాల క్రితం మా మేనల్లుడు పెళ్లిలో కట్టుకున్నాను. అంతే, మొత్తం 2 సార్లు ఈ చీర కట్టుకుంది నేను. అది చాలా బరువుగా ఉంటుందండి చీర, కంచిపట్టు చీర. అప్పట్లో చాలా బరువు చీరలు వచ్చేవి కదా, ఇప్పట్లాగా లైట్ వెయిట్ ఉండేవి కాదు. అప్పుడు పట్టు చీరలు చాలా బరువుగా ఉండేవి. అందుకని మెయిన్ దాన్ని కట్టుకోకపోవడానికి కారణం ఏంటంటే అంత బరువు చీరలు నేను కట్టుకోలేనన్నమాట. అందుకని ఈ పెళ్లి పట్టు చీర అసలు బయటకే తీనండి. ఈ రోజు ఎందుకో వ్రతం చేసుకుంటున్నాం కదా ఇంట్లో, ఈ చీర కట్టుకొని చేసుకోవాలని అనిపించింది. అందుకని అప్పటికప్పుడు తీసి కట్టేసుకున్నానండి. దానికి ఇస్త్రీ కూడా లేదనమాట. బీరువాలో అలా ఉన్న చీర తీసి కట్టేసుకున్నాను. ఇంట్లోనే కదా, ఎవరు లేరు, మా వరకే చేసుకుంటున్నాం కదా, ఎలా ఉంటే ఏంట్లే అన్నట్టుగా ఇంకా ఆ చీర కట్టేసుకున్నాను. పంతులు గారు 10 o'clock వస్తానన్నారండి. నేను 9:30 కల్లా ఇంట్లో పనులన్నీ చేసుకొని, నైవేద్యాలన్నీ రెడీ చేసి, పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకొని, సిరిపాపను రెడీ చేసి, నేను కూడా రెడీ అయిపోయి రెడీగా 9:30 కల్లా ఉన్నామన్నమాట. నాకు ఎప్పుడైనా ఏదైనా పూజ అన్నా లేదంటే మనం ఎక్కడికైనా వెళ్తున్నామన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందే రెడీ అయిపోతానండి. లాస్ట్ మినిట్ వరకు హడావిడిగా ఉండడం నాకు ఇష్టం ఉండదు. ఏదైనా ముందే చేసి పెట్టేసుకుంటానన్నమాట. ఇదనే కాదు, ఏదైనా సరే 10 అంటే 9:30కే రెడీ అయిపోతానండి. అది నాకు బాగా అలవాటు అనమాట. ఎప్పుడు కూడా చాలా ప్రశాంతంగా పనులైతే చేసుకుంటానండి. హడావిడిగా లాస్ట్ మినిట్ వరకు పరిగెత్తడం అయితే నాకు అస్సలు నచ్చదు. అందుకనే ఆయన 10కి వస్తానంటే నేను 9:30కే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను.
కానీ ఆయన 10:15కి అలా అయితే వచ్చారండి. నాకు ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉండింది. మధ్యలో కూర్చొని చక్కగా విష్ణు సహస్రనామం అయితే చదువుకున్నాననమాట. ఇంకా లాస్ట్‌లో ఉన్నప్పుడు పంతులు గారైతే వచ్చారండి. ఇంకా అది కంప్లీట్ చేసేసుకున్నాను. ఇటు పక్క నేను పార్టిషన్‌కి ఒక షాల్ అది కట్టి పెట్టాను కదండీ! ఆయనొచ్చి దేవుడు అటు ఉండకూడదని ఇలా దేవుడి రూమ్ ఎదురుగా అయితే సెట్ చేశారనమాట. ఇక్కడ మా ఇంట్లో అయితే మండపము అలా అయితే ఏమీ పెట్టమండి. ఇలా పీటలాగా పెట్టి పీట మీద దేవుణ్ణి పెట్టుకొని చేసుకుంటాము. ఫస్ట్ దేవుణ్ణి అటు పెట్టుకుందాం అనుకోని అక్కడ పీట కింద బియ్యపిండితో పసుపు కుంకుమతో ముగ్గు వేసి పీట అయితే వేసి పెట్టాననమాట. మళ్ళీ పంతులు గారు వచ్చి అటు ఉండకూడదని మళ్ళీ ఇటు మార్చి ఇక్కడ ముగ్గు వేయమన్నారండి. మళ్ళీ ముగ్గు వేసిన తర్వాత పీట పెట్టి ఇలా దేవుణ్ణి అయితే అరేంజ్ చేశారనమాట. చాలా సింపుల్‌గా ఇంట్లో మేము ముగ్గురమే కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నామండి. ఈ పంతులు గారు మా పెళ్లి చేసిన పంతులు గారనమాట. ముందు వీడియోలో చెప్పాను కదా! దేవుడి దయ వల్ల ఆయన ఖాళీగా ఉండడం వల్ల ఆయనే వచ్చారండి ఈ రోజు. మాకు పెళ్ళైన తర్వాత నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించింది కూడా ఆయనే. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత తిరుపతిలో వ్రతం కూడా మళ్ళీ ఆయనే చేయిస్తున్నారనమాట. ఆయన చేయిస్తే మాకు ఒక చిన్న సెంటిమెంట్ అండి. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పూజలున్నా, ఏదున్నా సరే ఆయన్నే పిలుస్తామనమాట. చాలా బాగా చేయిస్తారండి. సింపుల్‌గా, నీట్‌గా హడావిడి ఏమీ లేకుండా కొంచెం టైం తీసుకున్నా సరే ప్రశాంతంగా పూజ అయితే చేయిస్తారనమాట. అందుకే ఎప్పుడు కూడా ఆయన్నే పిలుస్తామండి. సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయిన తర్వాత అమ్మవారికి కుంకుమార్చన కూడా చేశారండి. నేను ప్రతి శుక్రవారం ఇంట్లో అమ్మవారికి అర్చన చేసుకుంటాను కదండి, కుంకుమార్చన అష్టోత్తరం చదువుకుంటూ. అలా పంతులు గారు అష్టోత్తరం చదువుతూ కుంకుమార్చన అయితే చేయించారనమాట. వ్రతం అయిపోయి పంతులు గారు వెళ్ళేసరికి మధ్యాహ్నం 2:30 అయింది. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత మా వారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని ఇంకా సిరిపాపకైతే కొంచెం రైస్ పెట్టేశానండి. మా వారు నేను ఇద్దరము ఉపవాసమే. సిరికి మాత్రం కొంచెం రైస్ పెడితే పెరుగన్నం తినేసిందనమాట. అప్పటికే 2:30 అయిపోయింది కాబట్టి దానికి ఆకలేసేస్తుందని గొడవ చేస్తుందనమాట. అందుకని ఫస్ట్ ఆయన వెళ్ళిపోగానే రైస్ అయితే పెట్టి దానికి భోజనం పెట్టేశానండి. ఇంకా తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ 5:30 అయిన తర్వాత వాకిలి తుడిచి ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంక ఇల్లు అదంతా కూడా ఊడ్చేసుకొని తులసికోట దగ్గర అంతా శుభ్రం చేసుకొని ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటున్నానండి. మండపము కదిపేశాం కానీ ఆయన ఇంకా తీసుకెళ్ళలేదండి. నెక్స్ట్ డే తీసుకొచ్చి ఇమ్మని చెప్పారనమాట. ఇంకా రోజు దీపం పెట్టుకున్న దగ్గర ఫస్ట్ పూజ చేసేసుకొని తర్వాత ఎక్కడైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసామో ఇక్కడ కూడా దీపారాధన చేశానండి. ఈ రోజు 365 ఒత్తులు వెలిగించుకుంటాం కదా కార్తీక పౌర్ణమి రోజు. మేము ఇంట్లో తులసి కోట దగ్గరే వెలిగిస్తామండి. మామూలుగా అయితే గుడికి వెళ్తాం కానీ ఈ రోజు ఫుల్ రష్ ఉంటారు కాబట్టి శివాలయంకి అయితే పౌర్ణమి రోజు ఏమి వెళ్ళమండి, ఇంట్లోనే పూజ చేసుకుంటాం అనమాట. ఇలా నేను అన్ని రెడీ చేసిన తర్వాత మా వారు అయితే 365 ఒత్తులు అయితే వెలిగిస్తారండి. ఎప్పుడు కూడా ఆయనే వెలిగిస్తారనమాట. ఇంట్లో ఒక్కళ్ళు వెలిగిస్తే సరిపోతుందండి. ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించాల్సిన అవసరం లేదు. ఒక్క 365 ఒత్తులు వెలిగిస్తే సరిపోతుంది అనమాట. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే వాళ్ళు వెలిగిస్తే సరిపోతుంది. మా ఇంట్లో పెద్దవాళ్ళు అంటే మా హస్బెండే కాబట్టి ఆయనే వెలిగించారనమాట. ఆయన చేస్తే ఆ పుణ్యం మా అందరికీ కూడా వస్తుందండి. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం పౌర్ణమి రోజు ఆయనే 365 ఒత్తులు అయితే వెలిగిస్తారనమాట. ఇంకా తులసి కోట దగ్గర పూజ చేసేసుకోవడం అయిపోయిన తర్వాత బయట గుమ్మాల దగ్గర కూడా దీపాలు పెట్టేసుకున్నానండి. ఈ రోజు మధ్యాహ్నం అయితే వర్షం పడిందనమాట.
మామూలుగా మాకు దీపావళికి దీపాలు అవి పెట్టుకోవడం సరిగ్గా కుదరలేదండి. ఏదో పెట్టామంటే పెట్టామన్నట్టుగా పెట్టామన్నమాట. పౌర్ణమి రోజన్నా ఫుల్గా దీపాలు పెట్టుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఫుల్ గాలి వచ్చేస్తుంది, ఇంకా అవి ఎటు ఉండవనేసి మామూలుగా రోజు పెట్టినట్టుగానే గుమ్మం ముందు ఒక 2 దీపాలు అయితే వెలిగించాను. తర్వాత ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత కింద గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాము. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి.